ఈరోజు అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు నాటి తిరుమల తిరుపతి దేవస్థానాల చైర్మన్గా పనిచేసినటువంటి సుబ్బారెడ్డి గారు వేసినటువంటి పిటిషన్కి ఈ రాష్ట్ర ప్రభుత్వం కేవలం కక్ష సాధింపు కోసం, అయితే జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వ హననం కోసం చేసేటువంటి ప్రయత్నాలకి అడ్డుకట్టబడింది. సుప్రీంకోర్టు వారు సిబిఐ సిట్ని ఏర్పాటు చేశారు. ఇక్కడ Chandrababu నాయుడు గారు ఈరోజు ప్రజలకు క్షమాపణ చెప్పాలి. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి శ్రీవారి భక్తులకి క్షమాపణ చెప్పాలి. వారు ఎలాగూ భక్తులు కాదు, నటించే భక్తులని వాళ్ళు తెలిసిపోయింది. సాధారణంగా ఆయన రాజకీయ లబ్ధి కోసం, ఆయనకి ఆయన పార్టీకి లాభం చేకూర్చుకోవడం కోసం శ్రీవారి మీదే ఒక అభాండం వేశారు. శ్రీవారి భక్తుల యొక్క మనోభావాల్ని గాయపరిచారు. మనకి స్వామివారి లడ్డు ప్రసాదంలో అంటే అత్యంత పవిత్రమైన శ్రీవారికి ఇష్టమైన, మరొకసారి చెప్తున్నాను, శ్రీవారికి ఇష్టమైన ప్రసాదాల్లో లడ్డునే అని శ్రీవారి భక్తులందరూ భావిస్తారు. అటువంటి లడ్డూలో కడాన ఎనిఫెల్ ఫ్యాట్ కలిసిందనేటువంటి ఒక మాట ముఖ్యమంత్రిగా ఉండి, అంటే మనం భక్తుల మనోభావాల మీద ఆయనకున్నటువంటి చిన్న చూపు ఏమిటి, భక్తుల పట్ల ఆయనకున్నటువంటి భావన ఏమిటి అంటే ఏదో తనకి రాజకీయంగా లబ్ధి వచ్చేస్తే భక్తులు ఏమైనా బాధ లేదనేటువంటి ఒక ప్రయత్నం చేశారు. సుప్రీంకోర్టు వారు కనీసం పరీక్ష చేయకుండా, లడ్డూని పరీక్ష చేయకుండా ఏ విధంగా మాట్లాడతారన్నటువంటి మాటే పెద్దది. ముఖ్యమంత్రిగా దానిపైనే వారు వివరణ ఇవ్వాల్సినటువంటి అవసరం. అది జరగలేదు. ఇవాళ సిబిఐ తన సిట్లో ఏదైతే కోర్టుకు సమర్పించినటువంటి రిపోర్ట్లో జంతువు కొవ్వు కానీ, రెండు చేప కొవ్వుకు కానీ సంబంధించిన అవశేషాలు కానీ, మూడు పందికి సంబంధించిన కొవ్వు అవశేషాలు కానీ లేవని సిట్ రిపోర్ట్ ఇచ్చింది. మరి ఇవాళ మళ్ళీ భక్తులు ఏమైపోయినా బాధ లేదు, నాకు లబ్ధి వచ్చిందా లేదా అదే కదా వారి ఆలోచన. మళ్ళీ దాన్ని ప్రచారం చేయమనేటువంటిది క్యాబినెట్లో చెప్తున్నారు ఆయన. అంటే ఈ రాష్ట్రంలో అధికారం కోసం ఎంతకైనా దిగజారాలా? మీరు ప్రమాణం చేసినప్పుడు ప్రమాణంలో చెప్తారు కదా, ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసినప్పుడు ఎవరి మనసులు గాయపరిచే విషయాలు తనకు తెలియవచ్చినా అవసరం మేరకు మాత్రమే మాట్లాడాలి, అవసరం మేరకు మాత్రమే మాట్లాడాలి. కోట్లాది మంది భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతినిపోయాయి కదా. శ్రీవారి యొక్క ప్రతిష్ట నేను సూటిగా అడుగుతున్నాను, ప్రపంచవ్యాప్తంగా శ్రీవారి భక్తులను అడుగుతున్నాను, Chandrababu నాయుడు గారు వారికి వారేదో రాగం అందుకుంటే దానికి పల్లవి పాడినటువంటి pawankalyan గారు సనాతన ధర్మం పేరున ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి భక్తుల యొక్క హృదయాల్ని గాయపరిచారంటాను నేను, హృదయాల్ని గాయపరిచారంటాను. ఇవాళ సుప్రీంకోర్టు ఈ సిట్ని నియమించి వాస్తవాలు వెలుగులోకి వచ్చిన తర్వాత మళ్ళీ వీడియోలు చేస్తున్నారు. ఇప్పటికైనా ప్రజల్ని మోసం చేశాం, శ్రీవారిని మోసగించడానికి ప్రయత్నించాం, భక్తుల్ని మోసం చేశాం అటువంటి దాని నుండి వారు కనీసం రియలైజేషన్ లేకుండా ఇవాళ మరలా అంటే తన రాజకీయ లబ్ధి కోసం, తనకు రాజకీయంగా కలిసి రావడం కోసం శ్రీవారి భక్తుల యొక్క మనోభావాలు ఏమైనా బాధ లేదని జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇది నెట్టేస్తే తనకు లబ్ధి వస్తుందని ఆలోచించినటువంటి విధానం అర్థమైంది. నేను ఒకటే అడుగుతున్నాను, మీరు బాధ్యత గల ముఖ్యమంత్రిగా ఏదైతే ప్రకటన చేశారో అది నిజం కాదని తెలిసిన తర్వాత ఏదైతే విచారణ సంస్థ ఉందో సిబిఐ ఒక రిపోర్ట్ సబ్మిట్ చేసిన తర్వాత శ్రీవారి భక్తులకి క్షమాపణ చెప్పండి, శ్రీవారి భక్తులకి ప్రాయశ్చిత్తం ఏమిటి, నేను తప్పు చేశానని మనసులో ఒప్పుకోండి, మీకు సెంటిమెంట్స్ లేవు. నటించే భక్తులు మీకు అబద్ధం అంటే అలవోగ్గా చెప్పేస్తారు. ఏదో నింద వేస్తే జనాలు నమ్ముతారు, నమ్మించవచ్చు, నమ్ముతారు కదా, నమ్మించవచ్చు అనేటువంటి నమ్మకం మీకు ఎక్కువ. అందులో భాగమే ఇవాళ శ్రీవారు అంటే మనకి కృతే నారసింహస్య త్రేతాయాం రఘునందన ద్వాపరే వాసుదేవస్య కలో వెంకటనాయక అంటారు. కలిలో ఆయనే దేవుడు, ఆయనే మీకు ఇంత సిరిచ్చాడని మీరు చెప్పుకున్నారు. మరి ఆయన పట్లే అపచారం కదా ఇది. శ్రీవారి ప్రసాదంలో మీరు వాడినటువంటి పదాల వల్ల ప్రపంచవ్యాప్తంగా శ్రీవారి భక్తుల మనోభావాలే కాకుండా శ్రీవారి పట్ల ఇంత అపచార వ్యాఖ్యలు ఎవరు చేశారు? నాయుడు గారు ఇంత అపచారమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. అపచారానికి ప్రాయశ్చిత్తం చేయండి. మీరు.